ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హిమవంత ఋతు, మార్గశిర మాసము, శుక్లపక్షము, ద్వాదశోపరి త్రయోదశి తిథులు, అనగా 2-12-2025వ తేదీన మంగళవారం. అంటే ఈరోజు మనకు రైల్వే క్వార్టర్స్ నందున వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవాలయం నందున ఈరోజు అయ్యప్ప స్వామి వారికి ప్రాతకాలమున షోడశ ఉపచార పూజలు, పంచామృత అభిషేకాలు, గణపతికి షోడశ ఉపచార పూజలు, పంచామృత అభిషేకాలు, తదుపరి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాలు, శాంతి హోమ కార్యక్రమాలు, తదుపరి అయ్యప్ప స్వామికి చాలా విశేషంగా లక్షార్చన కార్యక్రమాన్నంతా కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మధ్యాహ్నము అన్నప్రసాద వితరణ అంతా నిర్వహించడం జరిగింది. అలాగే మన గ్రామ దేవత అయినటువంటి మామిళ్ళపల్లి చాలా అత్యుత్తమ పురాతనమైన దేవాలయం నందున అమ్మవారి ఇక్కడ స్థాపన చెందడం జరిగింది అంకాలమ్మ దేవాలయం వద్దన. కావున ఈ యొక్క పెద్ద ముసిరెడ్డిపల్లి, మామిళ్ళపల్లి తాలూకా అంతా కూడా వస్తుంది. ఇక్కడ అమ్మవారి ఇక్కడ చాలా శక్తి స్వరూపురాలు. అందుకని ఇక్కడ అమ్మవారి నుంచి ప్రతి ఒక్క శ్రీమూర్తులు జ్యోతులు పట్టుకొని, అలాగే ప్రతి ఒక్క కన్యస్వాములు, అంటే అయ్యప్ప స్వామికి చాలా విశేషమైన ఎవరు అంటే కన్యస్వామి మాత్రమే. అంటే అయ్యప్ప స్వామి చాలా ఎదురు చూస్తుంటాడు, ఎవరు కన్యస్వాములు వస్తారు, ఎవరు నియమనిష్టలతో నా యొక్క పూజ అంతా నిర్వహిస్తారు అని చెప్పేసి. అలాగే కన్యస్వాములతో అంతా కూడా ఇక్కడ అమ్మవారికి పద్మం వేసేసి ఆ పద్మంలో కలశాలు ఉంచి ఆ కలశాల్లోకి స్థాపన చేసి.